శ్రీ శివాయ గురవే నమః. శివుడి గురించి కొంచెం చెప్పుకున్నాం సరే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం దయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అని నమస్కరిస్తూ గురువుగారు చెప్పిన కవిత్వానికి చెప్పుకుంటూ కవిత్వం కవుల గురించి చెప్పుకున్నాము. తర్వాత శ్రీనగర్ మన సార్ అన్ని తర్వాత అని చెప్పుకునేవి కవుల గురించి అయిపోయింది. శివుని గురించి ఒకసారి చెప్పుకున్నాం. శివుడే దాత శివుడే భోక్త శివుడే చేయున్ మఖాది క్రియన్ శివుడే కత్ విశ్వము శ్రీ శివుండనంచున్ చింతించుచున్ జాహ్నవి సవిధ శ్రీఫల వృక్షవాటమున భస్మస్నాన శుద్ధాంగుడై భవ కాశీధవా నీలకంఠైనుచున్ భావించు ధ్యానాత్మని అని చెప్పుకున్నారు. అలాగా ఇచ్చేవాడు శివుడి కంటే ఇంకోడు లేడు, అనుభవించేవాడు శివుని కంటే భిన్నుడు కాదు. యజ్ఞాది క్రియాకలాపమును నిర్వహించి వర్తించినది కూడా శివుని కంటే అన్యుడు కాదు. భూమి మొదలగు శివుని వరకు 36 తత్వములుగా పరిదృశ్యమానమవుతున్న విశ్వమంతా కూడా శివుని కంటే వేరు కాదు. నేను అని అభిజ్ఞతో వ్యవహరించిన ఈ నేను శివుడు, నేను కూడా శివుడిని అని విధముగా శివతత్వాను సంధానముతో గంగా ఒడ్డున ఉన్నటువంటి మారేడు చెట్ల తోపులో విశ్వనాథ ఓ విశ్వప్రభవ కారణమా కాశీవల్లభ నీలగ్రీవాని పలుకుతూ తల్లీన భావమును భయించిన వ్యాఖ్యను చూడ. ఇక్కడ విశేషములు ఆగమం చెప్తున్నాయి. శివో దాత శివో భోక్త శివ సర్వమిదం జగత్ శివో యతి యజతి యజ్ఞైశ్చ యస్ శివసోహమేవ హి. తత్వములు 36. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దము, ఉపస్థ, పాయువు, పాదము, పాణి, వాక్కు, ఘ్రాణము, రసన, చక్షుస్సు, త్వచము, శ్రోత్రము, బుద్ధి, మనస్సు, అహంకారము, ప్రకృతి, పురుషుడు, కాలము, నియతి, రాగము, విద్య, కళ, మాయ, శుద్ధ విద్య, ఈశ్వరుడు, సదాశివుడు, శక్తి, శివుడు. ఈ సమాహారమే విశ్వం. ఈ 36 తత్వంతోనే దూదిని తీసి శివనామస్మరణ చేస్తూ దూదిని బాగు, పత్తిని బాగు చేసి ఆ ప్రత్తిని మళ్ళీ శివనామం బాగు చేసి 36 పువ్వులు చేసి 36 తత్వాలతో మళ్ళీ శివశివ శివనామం తప్ప ఇంకేం ఆడకుండా మనోవాయ కర్మలతో చేస్తూ ఇతర మాటలు మాడకుండా దాన్ని మళ్ళీ ఆ పొడిచి చిలకలా చుట్టి అక్కడిగా చుట్టిన దాన్ని మళ్ళీ ఇటు అటు తిప్పి మళ్ళీ ఒత్తులు చేసి ఒక ఒత్తి 4 సార్లు చేసి రెండు అర్ధనారీతత్వం కదా శివపార్వతి అర్ధ అలా రెండు చేసి ఆ రెండు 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 నాలుగు చేసి రెండు కలిపి తర్వాత తోడుగుత్తి రెండు కృష్ణుడు విష్ణువు అని చేసుకుని దాన్ని కూడా 2 నాలుగు చేసి ఈ మొత్తం 2 ఒత్తులు చేసి దీపం వెలిగించాలి. అంటే మన శరీరం అంతా శివుడికి అర్పణం చేస్తున్నాం. 36 తత్వంలో పృథ్వీ వాయువు ఆకాశాలతోటి కాళిదాసు చెప్పినట్టుగా యాసి షష్రాజ్యం కానీ వీన్ని కలిపి మన శివుడికి యజమానతత్వంతో దీపం వెలిగించాలి. అదే జ్ఞానదీపం. అతత్ సూర్య నచంద్ర తారకం అతత్వ సూర్యభాతి నచంద్ర తారకం హేమాభావిసపాది మనసుతో దీపం వెలిగించాలి. అంతేగా ఏదో దీపం పట్టుకుని నీతో నాతో మాట్లాడుతూ రోడ్డు మీద పత్తులతో చేసే ఒత్తి కాదు. అలా పూర్వం చేశారు. ఇంట్లో మా ఇంట్లో అలా ఒత్తులు చేసి పెట్టేవారు. అంతా గుళ్ళు అన్నట్టుగానే రహస్యంగా భోజనం చేయటం, ఎవరు చూడకుండా చేయటం, నైవేద్యం పెట్టడం కానీ చెయ్యటం, మేము చాలా నియమాలు పాటించేవారు. అంత అర్పణ, శివార్పణంతో. శివ అంటే శుభము, అలంకారము, మోక్షము అని అర్థాలు కూడా. శివ శివ ఇత్యో భాషణో లాసికిన్ శివ నీనామమేవ సర్వస్య కరవో అన్నాడు పవిపుష్పం పద్యం. అలాగే మలకం వాడు పుష్పవంతుడు కూడా యత్కృత్యం తన్న కృతం యదకృత్యం కృత్యవత్ తథాచరితం ఉభయో ప్రాయశ్చిత్తం శివ తవ నామాక్షరద్వయోచ్చరితం. అక్కడ శివుడు విష్ణువు ఏ పేరు పెట్టుకోండి, శుభం శుభం మంత్రం కలిగించి అందుకే శివరుషులని ఆశీర్వదించాలి. శివనామం చేసిన అని వేదాలు ఘోషిస్తున్నాయి. శివుని మించిన రుద్రం కూడా అదే చెప్పారు, శివుని మించిన కోడలేదు. అదే ఆఖరి రుద్రంలో కూడా శివ శివ ఇత్యో భాషను రసంగా చెప్పడంలో అంతరార్థం రుద్రాధ్యాయంలో చెప్పినటువంటి శివ రుద్ర నమకాల్లో చెప్పేటువంటి అధ్యాయం కూడా అదే. నమశివాయ యజుర్వేద అంతర్గతమైన చెప్పడంలో అంతరార్థం కూడా అదే. అదే విశ్వం. అలా చేసి మన శరీరం విశ్వంతో, మన శరీరం విశ్వం కాబట్టి దేహమే దేవాలయం కాబట్టి దేవో దేవాలయం దేహ దేవాలయ ప్రోత్సాహ అంటాం కాబట్టి మన దేవుడిని మన శరీరం అంతా కూడా ఒత్తిరాచి దేవుడు వెలిగిస్తున్నాం కాబట్టి సహస్రారంగా పైకి వెళ్తున్న ఒత్తిడి మంచి దేవుడు వెలిగించాలి, అది అంతా దేవుని వెలిగించిన అంతరార్థం అని చెప్పుకుంటూ ఇంకా అలా గురుగారు ఇంట్లో చేసేవారు ఒత్తులు. మా పెద్ద అందరూ అలా ఒత్తులు చేసేవారు. ఇతర మాట రోడింగ్ ఒత్తులు కొనటం లేదు. పువ్వులు కూడా అప్పుడు కోసిన పొట్టు కోసిన అలా కోసుకొచ్చి పువ్వులే పూజ చేసేవారు. పూజ చేసేవారు కాదు, మనోపుష్పమే అలా చేసేవారు. భస్మ అదే ఎక్కడుంటే అక్కడ దీపం పెట్టు. అందుకని అసలు ఇప్పటిలాగా సింహాసనాలు పెట్టడం, గది గోపురం ఉండేది కాదు. అంతా శివుడు ఉన్నాడు. సింహాసనం ఏంటని ఇల్లే సింహాసనం, మన మనసే సింహాసనం. మన సహస్రారంలో పైకి వెళ్ళటమే సింహాసనం పైన కూర్చోబెట్టడానికి. మన హృదయమే ఆ స్వాధిష్టాన చక్రమే ఆయనకి, అనాహత చక్రాలతోనే ఆయన ఉన్నాడు. అనే భస్మంతో అనేటువంటి ఊహలతో వాళ్ళు జాగ్రత్తగా బతికిన, స్ఫూర్తితో బతికిన వాళ్ళు అందరూ. ఆ వంశం, ఆ సిద్ధ వంశం అలాంటి వాళ్ళు అంతరించి పోతుంది. ఎందుకంటే కాలక్రమంలో కాలగమనం జరగాలి కాబట్టి అనుకుంటూ ఈ భస్మస్థానం గురించి చెప్పుకున్నాం. అవి రెండు విధాలు: మహాభస్మం, అల్పభస్మం. మహాభస్మం సాక్షాత్ శివస్వరూపం. మాయావభాసకమైనటువంటి పరమశివతత్వమే మహాభస్మం. మహాభస్మ మహాదేవో మహాయావభాసక భస్నాత్ సర్వపాపానాం భాసనం తస్య విద్యయా యస్య సాక్షాత్ మహాభస్మ భాతి స్వాత్మయా స్వతః న తస్య భస్మనా కార్యం స జటాభిः న చీవరైः యస్య భస్మ స్వతో భాతి స్వాత్మనా మునిపుంగవాः న తస్య వర్ణధర్మేణ కార్యం నాశ్రమధర్మతः యస్య భస్మ ఆత్మరూపేణ విభాతి పరయోగినः న తస్య తపసా కార్యం నదాదేవ న చేర్చయా యస్య సాక్షిస్వరూపేణ భస్మ భాతి స్వయం ప్రభుం న తస్య కార్యం వేదేన న చ స్మృతిపురాణకైः యస్య భస్మద్విజా భాతి ప్రత్యగ్రూపేణ సంతతం న తస్య కార్యం తీర్థేన నాచకేన శివస్య తు అని ధర్మ భస్మ విజ్ఞాన సంపన్న మహాయోగి మహత్తరః కృతకృత్యశ్చ మేధావి కాకథా శివయే వన్సః అని శివసంహిత యజ్ఞవైభవ ఖండంలో 30వ అధ్యాయం ఇది. అల్పభస్మం మూడు విధాలు: శ్రోతము, స్మార్తము, లౌకికము. ఆ అగ్నిహోత్రాది అనుష్ఠానం వలన నిష్పన్నమేది శ్రోతభస్మము. బోధనాది స్మృతి పురాణోత్తము స్మార్తభస్మము, అన్యము లోకభస్మము. ఈ శృతి స్మరణముల మందు భస్మస్నాన వైశిష్టము పలు విధముగా చెప్పాడు. అలా భాసకం భసితం చోత్తం భస్మ కల్మష భక్షణాత్ భూతిర్భూతికరం పుంసాం రక్షా రక్షకం కరం అని శివపురాణంలో చెప్పాడు. భస్మనకు భసితమని, భస్మమని, భూతి అని, రక్షయని నాలుగు పేర్లు. భాసింపజేయు కనుక భసితము, కల్మషమును భక్షించే కావున భస్మము, భూతిప్రదము ఐశ్వర్యం ఇచ్చేది కావున భూతి, భూతి అంటే రక్షాకరము కావున రక్ష. భస్మ స్నానము ఇవి మా ఇంట్లో ఇప్పుడు చెప్తూ ఉండేవారు ఇవన్నీ కూడా. భస్మ స్నానం పునః భస్మ స్నానం పునః కుర్యాత్ విధివర్దేహ శుద్ధయే క్రోధ్య భస్మ యథాన్యాయం ప్రణవేనాగ్నిహోత్రజం ఈశానేన శిరోదేశం ముఖం తత్పురుషేణ తు ఉరోదేశ మఖోరేణ గుహ్యన్నామేన సువ్రతాః సద్యేన పాదో సర్వాంగం ప్రణవేన్ అభిషించయేత్. భస్మస్నానవరో విప్రో భస్మాశయీ జితేంద్రియః సర్వపాప వినిర్ముక్త శివస్యాయుజ్యమాప్నుయాత్. లింగపురాణం. గురుగారు చివరిలో గురుగారు ఆయనకి టీబీ వాళ్ళు చనిపోలేదు, క్షయరోగం తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత దాంట్లో ఈయన శివ సాధించారు. అప్పుడు ఎప్పుడో చేసేవారు, విభూతి స్నానం చేసేవారు. ఇలా లేకపోతే ఇంత అంత అర్థం చేసేవారు ఆయన. రుద్రాక్షభూతి ముద్రా ముద్రిత నిఖిలావయవుని మూర్తిపద శ్రీ భద్రాసనస్తు లోపాముద్ర పరిపూర్ణ పార్శ్వముని కొంపును అని చెప్పుకుంటూ అలాంటి వాడిని చూశారు. మహాముని సర్వాంగ రుద్రాశ్రమాలతో బహిరంగంలో ఉన్నాయని, ఆయన మోక్షలక్ష్మి సుహాసిని ఉన్నాడని, ఆ పక్కన లోపముద్ర ఉందని అటు ముని పొంగుని వారు చూశారు అని చెప్పుకుంటూ వారు చూశారని చెప్తున్నారన్నమాట. లోపాముద్ర వాడిని చూశారని చెప్తున్నారు, ముని చూశాను. తర్వాత చూద్దాం.